హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం ఈజీగా Bachelor's Chicken Curry. ఒకసారి చూస్తే చాలు, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. అంత ఈజీగా ఉంటుంది చేసే విధానం. ఎలా తయారు చేసుకోవాలో క్విక్గా బ్యాచిలర్ కర్రీ, చికెన్ కర్రీ చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఇక్కడ మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఒక 4 to 5 table spoon oil పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత బాగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, జాపత్రి, యాలకులు, అదేవిధంగా లవంగాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటటువంటి వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అల్లం పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి 2 బిగ్ సైజ్ టమోటోస్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ 5 మినిట్స్ ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకొనేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఇప్పుడే పోయకూడదు. చూడండి, మొత్తం బాగా కలుపుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఇప్పుడే మనకి ఇక్కడ ఒక 70% అనేది కుక్ అయిపోయి ఉంటుంది చికెన్. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఒక 1 table spoon, red chilli powder 1 table spoon, ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, చికెన్ మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ, నల్ల మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్ చేసుకోవాలి ఒక 10 to 15 minutes high ఫ్లేమ్లోనే గ్యాస్. ఇప్పుడు కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇప్పుడు పూర్తిగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి కర్రీ థిక్‌నెస్‌ని బట్టి. ఇప్పుడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి లో ఫ్లేమ్‌లో ఒక 15-20 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కుక్ అయిపోయి ఉంటది. 100% చికెన్ కూడా. చూడండి, మనకి చికెన్ గ్రేవీ అనేది ఈ విధంగా థిక్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకొని తినేయడమే. అంతే, ఈజీ. ఈ విధంగా మనం ఇంట్లోనే బ్యాచిలర్ కర్రీ చేసుకోవచ్చు. Please do subscribe, like, share, comment. Thanks for watching video. Bye.